Nigha T V news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి రిజర్వాయర్లో చేపల వేట కోసం వెళ్లిన ఓ యువకుడు, వృద్ధుడు ప్రమాదవశాత్తు నీటిలో మునిగి మృతి చెందారు. మృతులకు సయ్యద్ రిజ్వాన్ ఇరవై సంవత్సరాలు, సయ్యద్ ఫిరోజ్ యాభై రెండు సంవత్సరాలుగా పోలీసులు గుర్తించారు. ఘటనా స్థలానికి ఎల్ఎండి సిఐ సృజన్ కుమార్, ఎస్ఐ శ్రీకాంత్ చేరుకున్నారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు.